అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్ టెంకాయల. ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఏం మాట్లాడుతున్నావు అన్న, అసలు ఏ భాష అది? విమర్శలు చేయాలి కానీ శృతి మించిన విమర్శలు ఏంటన్నా అసలు? ఆడవాళ్ళ జోలికి ఎందుకు మనకి? చరిత్ర చెప్తుంది కదా, ఆడవాళ్ళతో పెట్టుకొని బాగుపడినాడు ఎవడు లేడని. మళ్ళీ ఎందుకన్నా వ్యక్తిగత విమర్శలు ఎందుకు? మిమ్మల్ని విమర్శించినప్పుడు మీరు కూడా సిద్ధాంతపరంగా విమర్శించాలి. ఏదైనా ఆడవాళ్ళని విమర్శించడం అనేది చాలా తప్పు. అయినా మీ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య కదా అది. ఫైనల్గా నేను ఒకటి చెప్తాను ప్రసన్న అన్న, ఆడవాళ్ళ జోలికి వచ్చిన ఎవ్వడూ బాగుపడలేదన్న, సర్వనాశనం అయిపోయారు, బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. కొంచెం విమర్శించేటప్పుడు చూసుకొని విమర్శించాలన్నా. మీరు విమర్శించారు, వాళ్ళు దాడి చేశారు. అసలు నెల్లూరులో మీ పార్టీని రానికుండా చేస్తారన్న జాగ్రత్త. ఈరోజు సోషల్ మీడియా ఉంది, విమర్శించుకోవడంలో తప్పులేదు, కానీ శృతి మించిన విమర్శలు ఆరోగ్యానికి ఒంటికి మంచిది కాదన్నా, మీ రాజకీయ భవిష్యత్తుకు కూడా. Thank you.